మద్యం మత్తులో కారు నడిపిన యువకులు ఓ వ్యక్తి నిండు ప్రాణాన్ని బలిగొన్నారు. ప్రమాదంలో పది మీటర్ల దూరంలో ఎగిరిపడ్డ వ్యక్తిపై కనీసం కనికరం లేకుండా అక్కడి నుంచి పరారయ్యే ప్రయత్నం చేశారు. తన తల్లికి అల్పాహారాన్ని తీసుకెళ్లేందుకు ఇంటి నుంచి బయటకొచ్చిన గోపి జల్సారాయుళ్ల అరాచకానికి బలయ్యాడు. టిఫిన్ తెస్తాడని ఇంటి వద్ద ఎదురుచూస్తున్న తల్లికి గుండెకోత మిగిల్చి వెళ్లిపోయాడు. మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో ఒళ్లు గగురు పొడిచేలా జరిగిన ఈ ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది.
రోడ్డుపై ఓ పక్కకు నడుచుకుంటూ వెళ్తున్న ఆ వ్యక్తి కారు రూపంలో మృత్యువు దూసుకొస్తోందని ఊహించలేదు. తన కోసం అల్పాహారం తెచ్చేందుకు బయటికెళ్లిన కుమారుడు తిరిగి రాడని ఆ తల్లి అనుకోలేదు. మరో వారం రోజుల్లో కుమారుడికి పెళ్లి చూపులు. కానీ ఇంతలోనే అతన్ని కారు రూపంలో మృత్యువు కబలించింది. మేడ్చల్ జిల్లా గాజుల రామారంలోని దేవేంద్ర నగర్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో గోపి అనే వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. మద్యం మత్తులో అతి వేగంగా కారును నడిపిన యువకులు ఒకరి జీవితాన్ని చిదిమేయడమే కాక అతని వృద్ధ తల్లికి తీరని దుఃఖాన్ని మిగిల్చారు. డిగ్రీ చదువుతున్న మనీష్ గౌడ్ తన ఐదుగురు స్నేహితులతో కలిసి తెల్లవారుజామున మహీంద్రా కారులో ప్రయాణిస్తున్నాడు. దేవేంద్ర నగర్ పరిధిలోని ఓ మూల మలుపు మీదుగా ద్విచక్ర వాహనంపై ఒక వ్యక్తి వెళ్తున్నాడు. సుమారు వంద కిలోమీటర్ల వేగంతో ఎదురు నుంచి కారు దూసుకొస్తోంది. సరిగ్గా మూల మలుపు వద్దకు రాగానే కారు, బైకు రెండు ఎదురుపడ్డాయి. దీంతో బైక్ పై వెళ్తున్న వ్యక్తి భయంతో వణికిపోయాడు. బైక్ ను తప్పించిన కారు మూల మలుపు తిరగకుండా నేరుగా ముందుకు అదే వేగంతో దూసుకెళ్లింది. ఈ క్రమంలోనే రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న గోపిని ఢీకొట్టి అక్కడే ఉన్న ప్రహరీకి తగిలి ఆగింది. కారు ఢీకొనడంతో పది మీటర్ల దూరంలో ఎగిరిపడ్డ గోపి అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. ఘటన జరగ్గానే కారులోంచి కిందికి దిగిన ఐదుగురు యువకులు తమ కారు ఓ వ్యక్తిని ఢీకొట్టింది అనే ఆలోచన లేకుండా అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. కారులో ఉన్న మరో యువకుడు విద్యుత్ స్తంభాలకు పక్కనే ఉన్న ప్రహరీ గోడకు మధ్య ఇరుక్కున్న కారుతో ఉడాయించేందుకు యత్నించాడు. కానీ కారు అందులోంచి బయటకు రాలేదు. ఈలోపు దారిలో వెళ్తున్న వాహనదారులు కారులో ఉన్న యువకుణ్ణి పట్టుకుని కిందకు దించారు. అప్పటి వరకు దారిలో వచ్చి వెళ్లే వారికి అక్కడ ఓ వ్యక్తి ప్రమాదానికి గురయ్యాడు అనే విషయం తెలీదు. కాసేపటి తర్వాత అసలు విషయం తెలిసింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సీసీ కెమెరాలో నమోదయ్యాయి. మితిమీరిన వేగంతో పాటు మద్యం మత్తులో కారు నడపడమే ప్రమాదానికి ప్రధాన కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు.
గోపి అనే సెక్యూరిటీ గార్డ్ రోడ్డుపై నడుచుకుంటూ వస్తున్న క్రమంలో అతివేగంగా Mahindra S U V five hundred vehicle వచ్చేసి అతనికి హిట్ చేయడం జరిగింది. ఆ హిట్ చేయడంతో అతను ఎగిరిపోయి ఒక పది మీటర్ల దూరంలో ఎగిరిపోవడం జరిగింది. ఆ వేగంతో గుద్దడం వల్ల ఎలక్ట్రికల్ పోల్స్ కూడా డ్యామేజ్ కావడం జరిగింది.
ఆ, డ్రైవ్ చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నాం. అతని పేరు మనీష్. అతను ట్వంటీ ఇయర్స్ ఏజ్, ప్రస్తుతం డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా. అతనితో పాటు ఇంకొక ఫైవ్ మెంబర్స్ స్నేహితులు కూడా ట్రావెల్ చేసినట్టు తెలిసింది. అతన్ని బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేయగా అతను మద్యం సేవించినట్టు తెలిసింది. కాబట్టి నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే బాధితులకు న్యాయం జరిగేలా చూస్తాం.
ప్రమాదం జరగడానికంటే కొద్ది క్షణాల ముందు ఓ వృద్ధుణ్ణి యువకులు కారుతో ఢీకొట్టినట్లు స్థానికులు తెలిపారు. ఆ భయంతో పాటు మద్యం మత్తులో అతివేగంతో కారును నడిపినట్లు అంచనా వేశారు. అయితే అసలు కారణాలు దర్యాప్తులో తేలనున్నాయి.